ఇండియాలో యూపీఐ పేమెంట్స్ పోటీ ఇప్పుడు సరికొత్త మలుపు తిరుగుతోంది. ఇప్పటివరకు ఫోన్పే, గూగుల్ పే లాంటి యాప్లు మార్కెట్ను డామినేట్ చేస్తూ వచ్చాయి. అయితే ఇప్పుడు కొత్త యాప్లు Navi, Flipkart Super Money super ఫాస్ట్గా ఎదుగుతూ క్రెడ్ లాంటి ప్లేయర్లను వెనక్కు నెట్టేశాయి. ఈ పోటీ ఎంత కఠినంగా మారింది? ఫోన్పే, గూగుల్ పే స్టేటస్ ఏంటి? కొత్త ప్లేయర్ల విజయం వెనక స్ట్రాటజీ ఏంటి? ఇవన్నీ తెలుసుకోవాలంటే వీడియోను పూర్తిగా చూడండి. నా పేరు మంజు. మీరు చూస్తున్నారు manju tech Telugu. UPI మార్కెట్లో ఫోన్పే ప్రస్తుతం నలభై ఏడు పాయింట్ ఐదు శాతం షేర్తో నంబర్ వన్లో ఉంది. గూగుల్ పే ముప్పై ఐదు శాతం మార్కెట్ షేర్తో రెండో స్థానంలో, పేటీఎం ఆరు పాయింట్ ఏడు శాతం షేర్తో మూడో స్థానంలో ఉన్నాయి. ఎన్పీసీఐ ప్రకారం ఫోన్పే ఇంకా గూగుల్ పే కలిపి ఎనభై నాలుగు శాతం మార్కెట్ను హోల్డ్ చేస్తున్నాయి. కానీ ఎన్పీసీఐ కొత్త నిబంధన ప్రకారం ఏ కంపెనీ ముప్పై శాతం కంటే ఎక్కువ మార్కెట్ షేర్ పొందకూడదు. ఇది పెద్ద మార్పుకు దారితీయొచ్చు. Flipkart super money start చేసిన కొన్ని నెలలకే టాప్ ఫైవ్లోకి దూసుకెళ్లింది. Navi, Sachin Bansal fintech startup, నవంబర్లో నాలుగో అతిపెద్ద యూపీఐ యాప్గా మారింది. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు డేటా ప్రకారం నవి ఇరవై పాయింట్ ఆరు ఒకటి కోట్ల U P I transactions, Flipkart super money పదమూడు పాయింట్ సున్నా తొమ్మిది కోట్ల ట్రాన్సాక్షన్స్ అయ్యాయి. క్రెడ్లో కేవలం పదమూడు కోట్ల ట్రాన్సాక్షన్స్ మాత్రమే అయ్యాయి. అందుకే ఆరో స్థానానికి పడిపోయింది. ఫోన్పే, గూగుల్ పే డామినేషన్ తగ్గించడానికి ఎన్పీసీఐ కొత్త స్ట్రాటజీలు తీసుకురాబోతుందా? Flipkart super money, Navi ఇంకా మార్కెట్ షేర్ పెంచుకోగలవా? పేటీఎం పరిస్థితి ఇంకా క్షీణించనుందా? ఫోన్పే, గూగుల్ పే పై కొత్త స్ట్రాటజీలు వాడి పోటీ పెట్టనున్నాయా? ఇలాంటి యూపీఐ యాప్ పోటీలు వినడానికి ఎంత ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. అసలు ఎవరు నెగ్గుతారో చూడాలి. మీరు ఏ యూపీఐ యాప్ ఎక్కువగా వాడతారు? కామెంట్ చేయండి. ఈ పోటీ మీద మీ అభిప్రాయం ఏమిటో కూడా చెప్పండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టెక్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ చేయడం మర్చిపోవద్దు.